శ్రీమాత్రే నమః. అంతర్వాణి. ఈ ప్రపంచంలో ఒక్క మనిషి మాత్రమే మనసు పెట్టి అనుకున్నది సాధించగలడు, సాధిస్తాడు. ఇతర ప్రాణులకు ఈ అవకాశం లేదు, లేదు, లేదు. ఈ మనిషి తన మనసుని బుద్ధితో అనుసంధానం చేసి దివిలో ఉన్న గంగను భువికి రప్పించగలిగాడు. ఆ దేవుడినే తన వద్దకు రప్పించి వరాలు పొందగలిగాడు. ఈ భువిని నందనవనంలా మార్చగలిగాడు, మార్చగలడు. ప్రళయాగ్ని గోళంలా కూడా మార్చగలడు. దీనికి నిదర్శనం ప్రపంచ యుద్ధాలు. అవి ప్రత్యక్ష సాక్ష్యాలుగా ఉన్నాయి. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. ఓ మనిషి, ఓ మనిషి, మనసున్న ఓ మనిషి, మనసైన ఓ మనిషి, మనిషిగా మనసున్న మనిషిగా, మనిషిగా మనసున్న మనిషిగా మనుగడ సాగించవెందులకు, కొనసాగించవెందులకు? అంతరంగములో అగ్నిగోళాలను దాచుకొని, అంతరంగములో అగ్నిగోళాలను దాచుకొని, అవనిలో అణువణువున, అవనిలో అణువణువున అగ్ని కణముల మార్చేవెందుకు, అగ్ని కణముల మార్చేవెందుకు, ఆరని అగ్ని కణముల మార్చేవెందుకు? ఓ మనిషి, మనసున్న ఓ మనిషి, మనసైన ఓ మనిషి, ఆలోచనలలో అనర్థాలను దాచుకొని, ఆలోచనలలో అనర్థాలను దాచుకొని, అవనిలో అణువణువున, అవనిలో అణువణువున ఆవేదనను నింపుతావెందుకు, ఆవేదనను నింపుతావెందుకు? ఓ మనిషి, ఓ మనిషి, మనసున్న ఓ మనిషి, మనసున్న ఓ మనిషి.
హృదయములోన క్రూరత్వమును దాచుకొని, హృదయములోన క్రూరత్వమును దాచుకుని, అవనిలో అణువణువున, అవనిలో అణువణువున దానవత్వమును నింపేవెందుకు? మానవత్వమును చంపేవెందుకు? దానవత్వమును నింపేవెందుకు? మానవత్వమును చంపేవెందుకు? ఓ మనిషి, ఓ మనిషి, మనసున్న ఓ మనిషి, మనసైన ఓ మనిషి. దేహములోన, దేహములోన సందేహాలను సమస్యలను నింపుకొని, సందేహాలను సమస్యలను నింపుకొని సమాజాన్ని సమస్యల వలయముగా మార్చేవెందుకు? సమస్యల వలయముగా మార్చేవెందుకు? సమసమాజం వైపు, సమసమాజం వైపు, సహజీవన సౌందర్యం వైపు, సహజీవన సౌందర్యం వైపు అడుగులు వేయవెందుకు? అడుగులు వేయవెందుకు? ఈ జగతిని ఆనందవనములా మార్చి, ఈ జగతిని ఆనందవనములా మార్చి ఆనందించవెందులకు? ఆనందించవెందులకు? పరమానందమును, పరమానందమును పరమాన్నముల ఆరగించవెందులకు? పరమాన్నముల ఆరగించవెందులకు? ఓ మనిషి, ఓ మనిషి, మనసున్న ఓ మనిషి, మనసైన ఓ మనిషి, మనిషిగా మనసున్న మనిషి, మనిషిగా మనసున్న మనిషి, మనిషిగా మనుగడ సాగించవెందులకు? కొనసాగించవెందులకు? కొనసాగించవెందులకు? జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.